Vrushabharasi వారికి నూతన కార్యక్రమాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని రకాలైనటువంటి కార్యక్రమాల పట్ల అవగాహన పెంచుకునే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కొంతమంది పరిచయస్తుల ద్వారా మీరు కొన్ని కార్యక్రమాలను మీ చేతుల మీదుగా నిర్వహించాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఆ రీత్యా చేసే కొన్ని ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. స్నేహితుల అండదండలను పొందగలుగుతారు. సరైన సమయానికి ఆర్థిక సహాయాన్ని కూడా పొందగలుగుతారు. రుణాలకు సంబంధించినటువంటి అంశాలు, ప్రత్యేకంగా బ్యాంకు రుణాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. మీరు ఆశించినటువంటి ధనాన్ని పొందగలుగుతారు. తల్లిదండ్రుల ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ప్రత్యేకంగా విదేశాలలో ఉన్న వారికి కాస్తంత అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. కొన్ని సందర్భాలలో కంపెనీ ఉంటుందో లేదో, మనం ఈ ఊర్లో ఉండగలుగుతామో లేదో, పిల్లల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఈ రకమైనటువంటి మనస్తాపాన్ని కలిగి ఉంటారు. కాస్తంత అభద్రతా భావం ఏర్పడవచ్చు. ఈ వారం స్త్రీలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మధ్యవర్తిత్వం చేసే వారికి కాలం సహకరిస్తుంది. చిన్న చిన్న వ్యవహారాలను చక్కదిద్దే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. మీ పేరు ప్రతిష్టలు మరింతగా పెరగడం, మీకు అండదండలు అందించేవారు కూడా మీకు అండగా నిలబడటము, రాజకీయాల్లో ఉన్నవారు కావచ్చు, ఉన్నత స్థానాలలో ఉన్నవారు కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మీకు అండగా నిలబడటము, మీరు చేసే ప్రతి కార్యక్రమంలోనూ వాళ్ళు మీకు సహాయాన్ని అందించడము, తద్వారా మీరు ప్రయోజనాలను పొందగలుగుతారు. గురువుల ద్వారా వాళ్ళు చెప్పేటువంటి మంచి మాటల ద్వారా మీ మనసుని మార్చుకునే విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. చేసే కొన్ని నూతన కార్యక్రమాలు, ప్రయత్నాలలో అపశృతులు చోటు చేసుకోకుండా తగు జాగ్రత్తలు పాటించండి. ఒకానొక ముఖ్యమైనటువంటి సమాచారం కోసం ఎంతగానో ఎదురు చూస్తారు. కాస్తంత ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. లీజులు, లైసెన్సులు, టెండర్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు కార్తవీర్యార్జునుడి యొక్క శ్లోకాన్ని మూడు లేదా ఐదు సార్లు పఠించండి. దీని ద్వారా నష్ట ద్రవ్య ప్రాప్తి ఏర్పడుతుంది. అంటే చేయి జారినటువంటి వస్తువులు కావచ్చు, ధనం కావచ్చు, కొన్ని సందర్భాలలో అవకాశాలను కూడా తిరిగి దక్కించుకోగలుగుతారు. ప్రత్యేకంగా వ్యాపారం మొదలుపెట్టాము, మన కాంపిటీషన్ పెరిగిపోయింది, మనం ప్రారంభించిన తర్వాత కొంతమంది వచ్చి మన వ్యాపారం సాగకుండా చేస్తున్నారు, మనకు రావాల్సిన క్లయింట్స్ వేరే వాళ్ళ దగ్గరకు వెళ్ళిపోతున్నారు. ఈ రకమైన సమస్యను ఎదుర్కొంటున్న వారు ఈ స్వామివారి పటాన్ని పెట్టుకొని ప్రతిరోజు పూజించండి, వారి శ్లోకాన్ని పఠించండి. తద్వారా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి.